జూబ్లీహిల్స్ లా కారు జోరు నడుస్తుందిలా. ఎవరిని ముట్టుకున్నా ఎన్ని సర్వేలు ఏపించినా కారు గెలుస్తుందని చెప్తున్నాయట. ఇక కార్ పార్టీ పెద్ద లీడర్లంతా మస్తు జోరు మీద ప్రచారం చేస్తున్నారు. అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ లీడర్లు సల్లబడ్డరు. ఎందుకో మరి. ఇక జూబ్లీ హిల్స్ లో ప్రచారం ఎట్లా నడుస్తుంది మనం కూడా పారి చూసేద్దాం పారి.
ఇక జూబ్లీ హిల్స్ లా కారు పార్టీ మస్తు జోరు మీద ప్రచారం నడిపిస్తుందిలా. ఇక కారు పార్టీలు ఉన్న పెద్ద లీడర్ల నుంచి చిన్న లీడర్ల దాకా ఇక ఒగలేనుకొగలు మస్తు ప్రచారం పొట్టు పొట్టు చేస్తుండ్రు పొర్రి. ఇక జూబ్లీ హిల్స్ లా కాంగ్రెస్ ఓడిపోతుందని రిపోర్ట్ కూడా వచ్చిందట రాష్ట్ర ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి. ఇక దీంతో రేవంత్ రెడ్డి సారు జూబ్లీహిల్స్ ప్రచారానికి కూడా డుమ్మా కొట్టిండట. ఇక ఢిల్లీకి పరుగులు కూడా పెట్టిండట. ఇక గీ కలవర పెడుతున్నాయట రిపోర్ట్లు. కాంగ్రెస్ ఓటమికి పలు కారణాలను ఇంటెలిజెన్స్ తెలుపుతుందట. ఇక మాగంటి సునీత మేడం అభివృద్ధి పనులతోటి కలిసొచ్చిందని సానుభూతితోటి ఎట్లయినా సరే కారును గెలిపించుకోవాలని మస్తు ఆరాటపడుతున్నారు కారు లీడర్లంతా కలిసి. ఇక నవీన్ యాదవ్ రౌడీ షీటర్ ఇమేజ్ కు తోడైన రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలు, ఇక రేవంత్ సర్కారు అభివృద్ధి చేయదని గట్టిగా నమ్ముతున్నారు జూబ్లీహిల్స్ ప్రజలు కూడా. ఇక ఎవ్వరిని మెసలిచ్చినా ఇక గిదే మాట అంటున్నారట నుల్లా.